నిన్న సాయంత్రం కేసీఆర్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన ప్రతి మాట వాస్తవము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో కరువు వచ్చిందనేది నిదర్శనము. అంటే కాళేశ్వరం మీద నివేదిక రావాలి, ఆ తర్వాత దాన్ని బాగు చేస్తాం, ఇప్పుడున్న నీళ్లు పోని. ఎప్పుడైనా సరే సస్తుంటే కండల ఏలు గుచ్చడం కంటే సస్తున్నోనికి జీవిగంజి పోయడం లాంటిది ఉత్తమం అనే విషయం ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియదు. కానీ ఆయన సాగునీటి మంత్రి. ప్రజా వినియోగం కోసం కట్టిన ఏ ప్రాజెక్ట్ అయినా కొన్ని ఫెయిల్యూర్స్, కొన్ని సక్సెస్లు అనేవి ఉన్నవి. హైదరాబాద్లో, ఢిల్లీలో, గోదావరి నది పైన, గంగా నది పైన, కృష్ణా నది పైన ఎన్నో బ్యారేజ్లు కూలినవి, బ్రిడ్జీలు కూలినవి, మళ్ళీ కన్ రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. బ్యారేజీలు కూడా కూలినవి, కడం ప్రాజెక్టు కూడా కూలింది. ఇట్లా ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో అవకతవకలు అనేవి జరిగిన విషయం ఆయనకు తెలవక కాదు. కేవలం కాలయాపన, గత పది సంవత్సరాల రాబడి కోసం వాళ్ళు చేసే ప్రయత్నమే తప్ప తెలంగాణ ప్రజలకు ఈ రాజకీయ నాయకులు, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది చెయ్యదు. తెలంగాణ రాష్ట్రంలో మౌలిక వసతులు ఏర్పాటు చేయదు, సామాజికంగా సమాజం బలపడనివ్వదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎప్పుడైతే సామాజికంగా సమాజం బలమైన శక్తిగా ఎదుగుతుందో ఈ రాజకీయ నాయకులకు సంబంధించిన కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు సమాజంలోకి వెళ్ళవనేది వాళ్ళ బలమైన నమ్మకము. అదే నిజము. దీనికి ఒకే ఒక నిదర్శనం చెప్పొచ్చు. గత ఎన్నో సంవత్సరాల క్రితం రెండు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆంగ్లేయ పాలన మనం చూడొచ్చు. విభజించు పాలించు లాంటి ప్రక్రియ. ఈ ప్రక్రియ వల్లనే వాళ్ళు రెండు వందల సంవత్సరాలు మన భారతదేశాన్ని పరిపాలించారు. అట్లనే ఎన్నో రకాల నేరాలు చేస్తున్నటువంటి, ఘోరాలు చేస్తున్నటువంటి, కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు చేస్తున్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థను సమూలంగా మార్చాలి. రాజకీయ వ్యవస్థను ఎప్పుడైతే పూర్తిగా మార్చి మంచి భవిష్యత్తు కోసం రాజకీయ వ్యవస్థను మనం కొత్త విధానాన్ని, కొత్త పద్ధతిని అవలంబిస్తామో అప్పుడే రాజకీయ వ్యవస్థలో పెను మార్పులు వచ్చి యువతలో చైతన్యం వచ్చి తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం బాగుపడుతుంది. భారతదేశం డెవలపింగ్ కంట్రీ అవుతుంది, డెవలప్డ్ కంట్రీ అవుతుంది. ఎన్ని సంవత్సరాలుగా డెవలపింగ్ డెవలపింగ్ అని చెప్పుకుంటాము, డెవలప్డ్ కంట్రీ అని చెప్పుకోవాలంటే ఖచ్చితంగా భారతదేశానికి యువతలో చైతన్యం రావాలి. కుళ్ళు కుతంత్ర రాజకీయ వ్యవస్థ పట్ల ప్రతి యువకుడు అవగాహన కావాలి.
చైతన్యవంతమై చైతన్యవంతమైన మార్గాలను ఎంచుకున్నప్పుడే మౌలిక వసతులు, సామాజిక బాధ్యతలు, సామాజిక వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ బలపడుతుందనే విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నా. ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలి. యువత ఉన్న భారతదేశంలో నిరుద్యోగం పైన కొట్లాడే బదులు నిరుద్యోగ సమస్యను నిర్మూలించే వ్యవస్థ, రాజకీయ వ్యవస్థను ప్రక్షాళనం చేసే దిశగా ఆలోచించండి. ఖచ్చితంగా భారతదేశం బాగుపడుతుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా.